హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. అండ్ ఎగ్జాక్ట్లీ ఈరోజు మన వీడియోలో నేను ఒక క్లియర్గా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అది కూడా చాలా ఎక్సైటింగ్గా ఉందండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. అండ్ మీ లైఫ్లో, మీ జీవితంలోకి ఆల్రెడీ ఎవరినైనా మీరు ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉన్నట్లయితే, లేదా ఆల్రెడీ మీ లైఫ్లోకి ఒక అమ్మాయి వచ్చినట్లయితే, లేదా ఆల్రెడీ మీకు ఆ అమ్మాయితో మ్యారేజ్ అయిపోయినట్లయితే, ఆ అమ్మాయికి కోపం ఎక్కువగా ఉంది అని మీరు అనుకున్నట్లయితే ఈరోజు నేను ఫుల్ క్లారిటీ వీడియోలో ఒకటి ఇద్దాం అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ మీ జీవితంలోకి వచ్చిన అమ్మాయి ఫుల్ కోపంగా ఉంటుంది అంటే అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్రెయిన్ ఎలాంటిది, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, అసలు అలాంటి వాళ్ళతో సంతోషంగా ఉండగలరా లేదా, లేకపోతే అసలు వీళ్ళ మెంటాలిటీ ఏంటి, వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఇవన్నీ డౌట్స్ చాలామంది అబ్బాయిలకు ఉన్నాయన్నమాట. బట్ నేను మీ లైఫ్లోకి ఒక యాంగ్రీ గర్ల్ ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళ గురించి నేను క్లియర్గా చెప్తాను.
శ్రీ వరాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వాట్సాప్ ద్వారా పంపే మీ యొక్క పేరు, ఫోటో, హస్తరేఖలు చూసి పరిష్కారం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మరి ఏ ఇతర సమస్యలకైనా పూర్తి పరిష్కారం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురుస్వామి గారు. వెంటనే సంప్రదించండి. Cell number nine two four double seven two zero three double four.
First one ఏంటంటే, ఎక్కువగా కోపంగా ఉన్న వాళ్ళల్లో ఉండే ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళు ఎవరిని మోసం చెయ్యరు. వన్స్ ట్రస్ట్ చేసి, వన్స్ లవ్ చేసి జెన్యూన్గా ఉంటే మాత్రం ప్రాణం పోయినా సరే వాళ్ళని వదిలిపెట్టాలి అని అనుకోరు. దాంతోపాటుగా వాళ్ళని మోసం చెయ్యాలి అనే థాట్ కూడా రాదు అనమాట. అండ్ అంటే చాలామందికి ఈ కోపం వల్ల చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, లేకపోతే కొన్ని గొడవలు వస్తున్నాయి. సో ఎప్పుడు కోపంగా ఉండటం వల్ల మాకు ఇలా అవుతుంది, అలా అవుతుంది, రిలేషన్షిప్లో గొడవలు అవుతున్నాయి అని అనుకుంటారేమో. కానీ విషయం ఏమిటి అంటే వీళ్ళకి కోపం ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో అంతే ఎర్లీగా కోపం తగ్గిపోతుంది అనమాట. కోపాన్ని ఎక్కువ రోజులైతే వీళ్ళు ఉంచుకోలేరు. సో స్పాట్లో ఆ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, బట్ ఓకే, కానీ అంతే తొందరగా కోపాన్ని మళ్ళీ వదిలేసుకుంటారు, మళ్ళీ మర్చిపోతారనమాట. మళ్ళీ క్యాజువల్గా కామన్గా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అండ్ వీళ్ళకి ఏంటంటే వన్స్ ఒక పర్సన్ని నమ్మిన తర్వాత వాళ్ళని అంటే వదిలించుకోవాలి, మోసం చేసేసేయాలి, వీళ్ళని చీట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు మాత్రం ప్రాణం పోయినా mostly eighty to ninety percent అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఆలోచనలు అయితే రావన్నమాట. ఇక కోపంగా ఉండే అమ్మాయిల్లో ఇంకొక గుడ్ క్వాలిటీ ఏంటి అంటే వీళ్ళు అంత తొందరగా అబద్ధాలు చెప్పరు. సో ఎందుకంటే అలాంటి వాళ్ళు కోపంగా ఉండే వాళ్ళకి అబద్ధాలు చెప్పడం రాదు, వచ్చినా వెంటనే దొరికిపోతారనమాట. వాళ్ళకున్న ఇదొక మైనస్ క్వాలిటీ. అంటే వాళ్ళు మ్యాక్సిమం ఎవరితో ఉన్న ఎక్కువ ఏంటంటే వీళ్ళు అందరితో కలవరు, ప్రతి ఒక్కరితో కలవరు అనమాట. వీళ్ళు చాలా కొంతమందితో మాత్రమే కలుస్తూ ఉంటారు. వీళ్ళు అందరితో మింగిల్ అవ్వటం అనేది కష్టం వీళ్ళకి. బట్ కాకపోతే వన్స్ వీళ్ళు ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినా, లవర్గా యాక్సెప్ట్ చేసినా సరే, బట్ వాళ్ళతో చాలా ట్రస్టెడ్గా ఉండటానికి వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటారనమాట. ఇక అబద్ధాల విషయానికి వస్తే దాంట్లో కూడా అసలు వాళ్ళు అబద్ధాలు అంటే ఈ టాపిక్లో అది చెప్పొచ్చు, ఇలా చెప్పొచ్చు, ఆ అబద్ధం చెప్పొచ్చులే, ఏమవుతుందిలే అనే థాట్ రాదనమాట. వద్దు, మనం ఏంటి, మనం ఇలానే ఉందాం, మనం ఉన్నదే మాట్లాడేద్దాం, మనల్ని ఇష్టపడే వాళ్ళు మనతో ఉంటారు, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోతారు అని అనుకుంటారు. కానీ అబద్ధాలు చెప్పాలి, మోసాలు చేయాలనే థాట్ అయితే ఈ కోపంగా ఉండే గర్ల్స్ వల్ల అయితే కానే కాదనమాట. ఇంకొక మాట చెప్పాలి అంటే కోపంగా ఉండే వాళ్ళ అమ్మాయిల మనసు బంగారం. అండ్ ఇంకోటి ఏంటి అంటే వీళ్ళు కోపాన్ని చూపిస్తారేమో కానీ ద్వేషాన్ని చూపించరు అనమాట. అంటే ఆ స్పాట్లో ఏదన్నా ఒక మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది, కోపం వస్తుంది, మాట మాట మాట్లాడేస్తున్నారు, అంతవరకు బాగానే ఉంటుంది ఆ కోపం వల్ల. కానీ వాళ్ళ మీద ఎలా అంటే రివెంజ్ తీర్చుకోవాలి, వాళ్ళు ఎలా అయినా నాశనం అయిపోవాలి, వాళ్ళకి అలా జరగాలి, ఇలా జరగాలి, అలాంటి పగ ప్రతీకారాలు, ద్వేషాలు, శత్రుత్వం అయితే పెంచుకోరు అనమాట. సో కోపం ఉంటుంది, ఆ కోపంలో అరిచేస్తారు, తిట్టేస్తారు, అంతవరకే ఉంటుంది. కానీ ఒక పర్సన్ని అదొక శత్రువులాగా డీల్ చేయటం కానీ, సో ద్వేషాన్ని పెంచుకోవడం అనేది ఈ యాంగ్రీ గర్ల్స్లో తక్కువగా ఉంటుంది. ఏంటంటే ఈ యాంగ్రీ గర్ల్స్కి బ్రెయిన్ కొంచెం షార్ప్గానే ఉంటుంది అనమాట. ఎలా అంటే వీళ్ళని ప్రేమించే వాళ్ళని వీళ్ళు గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ వీళ్ళని మోసం చేసే వాళ్ళని మాత్రం చాలా సింపుల్గా పసిగట్టేస్తారనమాట. వన్స్ వీళ్ళని ఎవరన్నా బాధ పెడుతున్నారు, మోసం చేస్తున్నారు, సో I think వేరే ఏదోలా బిహేవ్ చేస్తున్నారు అని వాళ్ళకి మాత్రం వాళ్ళది పట్టేశారు అంటే మాత్రం ఇంకా చచ్చిన వాళ్ళు మీతో ఎలాంటి రిలేషన్షిప్ పెట్టుకోరు. సో అంటే అంతవరకు అంటే చూస్తారు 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 చాలా వరకు చూస్తారు వాళ్ళు. బట్ వన్స్ వాళ్ళకి ఒక హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఒక ఫేక్ పర్సన్, వీళ్ళు మనల్ని ఏదో చీట్ చేస్తున్నారు, వీళ్ళు మనతో ఉండే టైప్ కాదు, లేదా వీళ్ళు ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకునే టైప్ వీళ్ళు అని వన్స్ ఈ యాంగ్రీ గర్ల్స్కి అర్థమైపోయింది, ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లారిటీ వచ్చేసింది అంటే మాత్రం మీరు చచ్చినా సరే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా సరే వాళ్ళకి యాక్సెప్ట్ చేయరు, వదిలేస్తారనమాట. ఇంక వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ కూడా చాలా తక్కువ అనమాట. అంటే చాలామందికి తెలియదు, అంటే నార్మల్గా బయట పీపుల్స్ ఏం గమనిస్తారు అంటే కోపం ఉంది, ఇప్పుడు కోపపడుతూ ఉంటారు, ఎప్పుడు అరుస్తూ ఉంటారు, ఎప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటారు, ఈ మైండ్ సెట్లోనే చూస్తుంటారు. కానీ వాళ్ళల్లో మైనస్ పాయింట్స్ కంటే ప్లస్ పాయింట్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కానీ అది చాలామందికి కనిపించదు. కానీ కొంతమందికి అంటే ఎవరికి అర్థమవుతుంది అంటే వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది చాలా దగ్గరగా ఉన్న వాళ్ళకి, చాలా క్లోజ్లో ఉన్న వాళ్ళకి కొన్ని ఒక టూ త్రీ ఫైవ్ ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్న వాళ్ళకే వాళ్ళ గురించి ఫుల్ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. బయట వాళ్ళకి అంత ఈజీగా ఈ కోపంగా ఉండే అమ్మాయిలు అర్థమే కారు అసలు. ఫైనల్గా ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు కోపంగా ఉండే గర్ల్స్ తొందరగా ఎవరిని అసలు నమ్మనే నమ్మరండి. ఇది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వినండి. అంత ఈజీగా అట్రాక్ట్ అయ్యే పర్సన్స్ అయితే కాదు, అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. వన్స్ వీళ్ళకి నచ్చేస్తే మాత్రం అది ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్షిప్ కానీ వెంటనే ఎంటర్ అయిపోతారు. కానీ అది కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే మాత్రం కొంచెం టైం తీసుకుంటారనమాట. అంత ఈజీగా అంత తొందరగా అయితే వీళ్ళు ఎవరిని యాక్సెప్ట్ చేయరు అనమాట. వాళ్ళు పైకి చూడటానికో లేకపోతే మాట్లాడటానికో రఫ్గా కనిపిస్తారు, కానీ యాక్చువల్లీ వాళ్ళ హార్ట్ చాలా స్మూత్ అండ్ సెన్సిటివ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న వాటికి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. పెద్ద పెద్ద థింగ్స్ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న గిఫ్ట్స్ కానీ లేదా చిన్న చిన్న సర్ప్రైజెస్ కానీ, అంటే కొన్ని సింపుల్గా ఉండే వాటికే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు వీళ్ళనమాట. సో ఎగ్జాక్ట్లీ అండ్ మీ లైఫ్లోకి ఎవరైనా మీ గర్ల్ ఫ్రెండ్, మీ వైఫ్ ఎవరైనా సరే వాళ్ళకి కొంచెం కోపం ఉంది అంటే మీరు చాలా సంతోషపడాలి, బాధపడాల్సిన విషయం కానీ కాదు. ఎందుకంటే వాళ్ళకి మోసం చేయటం రాదు. బా అంటే ఎలా అంటే వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ తక్కువ ఉంటాయి, అంత తొందరగా అబద్ధాలు చెప్పరు. ఏదేమైనా సరే మనం ఓపెన్గా ఉందాం. ఫ్రా సో ఫ్రాంక్లీ వాళ్ళు చాలా ఓపెన్ మైండ్ సెట్ అనమాట. వన్స్ ట్రస్ట్ చేసేంత వరకే వాళ్ళు ఒక్కసారి నమ్మి యాక్సెప్ట్ చేస్తే మాత్రం చాలా ప్రాణంగా ఉంటారనమాట. వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారు. సో వాళ్ళ కోపాన్ని మీరు ఎంత చూసుంటారో కానీ బట్ రియాలిటీలోకి వస్తే వాళ్ళ ప్రేమ అంతకంటే డబల్ ఉంటుంది అనమాట. అది నేను చెప్పాను కదా, వాళ్ళ క్లోజ్ పర్సన్స్కే తెలుస్తుంది వాళ్ళు ఏంటి అనేది. అందరికీ అంత ఆషామాషిగా వీళ్ళు అర్థం కారు. బట్ ఎవరైతే వీళ్ళతో డీప్ ఉంటారో సో వాళ్ళకి మాత్రమే వీళ్ళు ఏంటి స్పెషల్ ఏంటి వీళ్ళ గురించి అనేది అర్థమవుతుంది అనమాట. యాక్చువల్లీ ఇది గైస్ వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ మీ లైఫ్లో ఇలాంటి యాంగ్రీ గర్ల్ ఉన్నారా లేదో కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా నేను మంచి మంచి ఫర్దర్గా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ రెగ్యులర్గా చాలా మంచి వీడియోస్తోనే వస్తూ ఉంటాను మిమ్మల్ని మోటివేట్ చేయడానికైతే. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు సజెషన్స్ ఇస్తూ ఉండండి. మీకు ఏది యూజ్ అవుతుంది అంటే ఆ కంటెంట్ మీద నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక దాంతోపాటుగా ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. అది కావాలనుకున్న వాళ్ళు కూడా చెక్ చేయండి. పర్సనల్గా ఏమైనా డౌట్స్ ఉన్నా అండ్ ఏమైనా అడగాలి అనుకున్నా కూడా క్లారిటీ తీసుకోండి. And thank you so much. Take care. Bye bye. Keep smiling.